శ్రీవారి భక్తులకు శుభవార్త. ఫిబ్రవరి నాలుగో తేదీన తిరుమలలో రథసప్తమి జరగనుంది. ఒకే రోజు స్వామివారిని ఏడు వాహనాలపై దర్శించుకునే శుభ తరుణం ఇది. మీరు విన్నది నిజమే. మినీ బ్రహ్మోత్సవాలుగా పిలువబడే ఈ రోజున ఏడు వాహనాల్లో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు శ్రీ మలయప్ప స్వామి. ఈ పండుగ తెల్లవారుజామున ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు జరుగుతుంది. ఇక వాహన సేవల విషయానికి వస్తే తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు సూర్యప్రభ వాహనం, ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు చినశేష వాహనం, ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు గరుడ వాహనం, మధ్యాహ్నం ఒంటి గంట నుండి రెండు గంటల వరకు హనుమంత వాహనం, మధ్యాహ్నం రెండు గంటల నుండి మూడు గంటల వరకు చక్రస్థానం, సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు కల్పవృక్ష వాహనం, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు సర్వభూపాల వాహనం, రాత్రి ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల వరకు చంద్రప్రభ వాహనం. ముఖ్య గమనిక ఏంటంటే ఈ పర్వదినం కారణంగా ఆలయంలో నిర్వహించే కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. సుప్రభాతం, తోమాల అర్చన ఏకాంతంగా నిర్వహిస్తారు. కావున భక్తులందరూ ఈ విషయాలను గమనించుకొని తగిన ఏర్పాట్లు చేసుకోవాల్సిందిగా కోరడమైనది. ఓం నమో వెంకటేశాయ.